హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 17వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. లేదు నాన్న, బయట నుండి ఫోన్ చేస్తున్నాను అని అంది భూమి. బయట నుండి ఫోన్ చేయడం ఏంటి? అల్లుడు లేదా నీతో పాటుగా? బయటికి ఒక్కదానివే వచ్చావా అని అడిగాడు కోటయ్య. ఏమీ మాట్లాడలేదు భూమి. భూమి నిశ్శబ్దం కోటయ్యలో ఏదో అనుమానాన్ని రేకెత్తిస్తూ ఉంది. భూమి, నిన్నే అడుగుతున్నాను, ఏం జరిగింది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పవేంటి అని రెట్టించాడు కోటయ్య. అది కాదు నాన్న అంటూ జరిగింది మొత్తం చెప్పింది భూమి. అలా నీ తోటికోడలు కాళ్ళు పట్టుకోమనడం తప్పే కావచ్చు. తన కాళ్ళు పట్టుకుంటే నీ ఆత్మాభిమానం దెబ్బతినొచ్చు. కానీ అభిమానం కోసం నిలబడే బతుకులు కావమ్మా మనవి. నా నుండి నువ్వు ఇలాంటి మాటలు ఊహించకపోవచ్చు. కానీ నేను సగటు పేద తండ్రిని. ఇలా కాకపోతే ఇంకెలా చెప్తాను? పంతానికి పోయి కాపురాన్ని నాశనం చేసుకోవద్దు. ఈరోజు ఆ సుమతిది కావచ్చు, ముందు ముందు నీ భర్తకు నీ అనుబంధం పెరిగితే, నీకు అనుబంధం పెరిగితే ఆ సుమతి కంటే ఎక్కువ స్థానం నీదే అవుతుంది. కొన్నాళ్ళు ఓపిక పట్టు. పెద్దవాళ్ల కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన తప్పేమీ కాదు. నువ్వేమీ తక్కువ అయినట్లు కాదు. నీకు పరిస్థితులు అన్నీ తెలుసు. మళ్ళీ మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాను. నా మాట విను భూమి. ఆడపిల్లగా పుట్టినప్పుడు ఇవన్నీ తప్పదు. ఇలా చెప్పాలని లేకున్నా చెప్తున్నా, సర్దుకుపోమ్మా అన్నాడు కోటయ్య. తండ్రికి ఫోన్ చేసేటప్పుడు ఇలాగే చెప్తాడు అనుకుంది భూమి. అనుకున్నట్లుగానే అవే మాటలు చెప్పాడు కోటయ్య. కొత్తగా ఏమీ అనిపించలేదు భూమికి. ఫోన్ పెట్టేసింది. కూతురు ఏమీ చెప్పకుండా ఫోన్ పెట్టేయడంతో బాధగా అనిపించింది కోటయ్యకి. కానీ తప్పదు, కఠినంగా ఉండాల్సిందే అని అనుకున్నాడు కోటయ్య. ఇంటి లోపలికి వెళ్ళిన సాగర్తో అన్న సతీష్ వాగ్వాదానికి దిగాడు. అసలు ఏం తప్పు చేసింది అనిరా తీసుకువెళ్ళి ఈ చీకట్లో బయటికి నెట్టేయడానికి? ఎటైనా వెళ్తే తనకు ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి అంటూ సాగర్ని నిలదీశాడు. ఏమీ కాదన్నా, నువ్వేమీ కంగారు పడకు అన్నాడు సాగర్. ఏమీ కాకపోవడం ఏంట్రా, టైం చూసావా? ఈ టైంలో ఆడపిల్ల ఒక్కతే బయట ఎలా ఉంటుంది? తనకు ఏదైనా అయితే ఇంటిల్లి పాదికి ఇబ్బంది. ఆ విషయం తెలియని చిన్న పిల్లవాడివా నువ్వు ఏమైనా అన్నాడు సతీష్. ఏమీ మాట్లాడలేదు సాగర్. భార్య సుమతి వైపుకు చూస్తూ, నువ్వైనా చెప్పవే, నువ్వు ఏది చెప్పినా వాడు వింటాడు కదా. ఆ పిల్ల కూడా నీలాంటి ఒక ఆడదే కదా. ఈ సమయంలో ఎక్కడికి వెళ్తుంది? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా నీకు అంటూ తిట్టాడు సతీష్. ఇష్టం లేకపోయినా సాగర్ దగ్గరికి వచ్చి, అదేంటి సాగర్ అలా చేసావు ఇంత చిన్న విషయానికి? ఏదో చిన్నది, మంచు చెడు తెలియదు, దూకుడు ఎక్కువగా ఉంది, నువ్వే సర్దుకుపోవాలి కదా. తెలియకపోతే తెలిసేటట్టుగా చేసుకోవాలి. కానీ ఇంట్లో నుండి పంపడం ఏంటి? ఈ సమయంలో ఎక్కడికి వెళ్తుంది? ముందు వెళ్ళి తీసుకురాపో అని అంది. చూసావా వదిన, ఇంత జరిగినా కానీ తన వైపుకే మాట్లాడుతున్నావు. అలాంటి నీ విలువ తెలుసుకోలేని దానికి శిక్ష పడాల్సిందే. ఇప్పుడు పోనీలే అని ఊరుకుంటే ఇదే మళ్ళీ మళ్ళీ జరుగుతుంది. అందుకే మరొకసారి ఇలాంటి తప్పు జరగకుండా కఠినంగా ఉండాలని ఇలా చేశాను. అయినా ఎక్కడికి పోతుంది ఈ చీకట్లో? భయం వేసి అదే డోర్ దగ్గరికి వచ్చి కాళ్ళ బేరానికి వస్తుంది.
నీకు సారీ చెప్పించి నీ విలువ ఏంటో దానికి తెలిసి వచ్చేలా చేస్తాను. అలా చేస్తేనే ఇంకొకసారి నీకు ఎదురు మాట్లాడడం, నిన్ను మాటలు అనడం చేయకుండా ఉంటుంది. నువ్వు అన్నట్లుగా పోనీలే చిన్నపిల్ల అని వదిలేస్తే చనువు తీసుకుని ఇంకా ఏదైనా చేసే ప్రమాదం ఉంది. ఈరోజు అంటే నేను ఇంట్లో ఉన్నాను, ప్రతిసారి ఉండను కదా. నేను లేనప్పుడు కూడా ఇలాగే చేస్తే ఎలా? అందుకే దానికి తెలిసి రావాలి అన్నాడు సాగర్. భూమి బయట లేదు, బయటకు వెళ్ళిపోయింది అని చెప్పాలి అనిపించలేదు సుమతికి. భర్త చెప్పినందుకు మొక్కుబడిగా ఏదో చెప్పి పిల్లల్ని చూస్తూ, మీకు ఆకలిగా ఉన్నట్లుగా ఉంది కదా, పదండి భోజనం పెడతా అంటూ వాళ్ళని తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది సుమతి. సుమతి చెప్పినా కూడా వినకపోవడంతో ఇక ఎవరు చెప్పినా వినడు అనుకున్నారు. తండ్రి వైపుకు అన్న వైపుకు చూస్తూ, ఏంటి చూస్తూ నిలబడ్డారు, మీకు ఆకలి వేయడం లేదా, పదండి తిందాం అన్నాడు సాగర్. ఆడపిల్ల చీకట్లో అలా బయట ఎక్కడో ఉంటే ఎలా రా అన్నం మింగుడు పడుతుంది అన్నాడు సతీష్. అయితే మీరు ఉండండి, నేను తింటాను అనుకుంటూ సాగర్ వెళ్లడంతో సాగర్ వెనక్కి వారిద్దరూ కూడా వెళ్లారు. అందరూ కూర్చుని భోజనాలు చేశారు. సుమతిని కూడా తినమని సాగర్ అడగడంతో సుమతి కూడా భోజనం చేసేసింది. ఫోన్ పెట్టేసిన భూమి వెనక్కి మళ్ళీ అడుగులు వేస్తూ ఉంది. కానీ తండ్రి చెప్పినట్లుగా తిరిగి ఆ ఇంటికి వెళ్ళాలని మాత్రం అనిపించలేదు. తన మనస్సును అర్థం చేసుకుని తండ్రి రమ్మని చెప్పి ఉంటే ఎవరో ఒకరి సహాయం తీసుకుని వాళ్ళ ఊరు వెళ్ళిపోయి ఉండేది. కానీ తండ్రి మనసులోని భావం ఏంటో అర్థం చేసుకుంది. తండ్రిని బాధ పెట్టాలని అనిపించలేదు. అలా అని తిరిగి వెళ్ళాలని కూడా అనిపించలేదు. నిదానంగా అడుగులో అడుగు వేస్తూ నడుస్తూ బస్టాండ్ వరకు వెళ్ళింది. బస్టాండ్లో జనం అక్కడక్కడా ఉన్నారు. ఎవరూ లేని ఒక బెంచి చూసుకుని అక్కడ వెళ్ళి కూర్చుంది భూమి. కూర్చున్న 2 నిమిషాల్లోనే తన చుట్టూ దోమలు ముసురుకుంటూ ఉంటే చీర కొంగును తీసుకుని చుట్టూ కప్పుకుంటూ 2 కాళ్ళు పైకి పెట్టుకుని కూర్చుంది. తర్వాత ఏం చేయాలో తనకు తెలియదు. కానీ తన మనసుకు వ్యతిరేకంగా వెళ్ళాలని అనుకోవడం లేదు. ఆ సుమతి కాళ్ళు పట్టుకోవాలని అస్సలు లేదు భూమికి. అరగంట గడిచిపోయింది. అక్కడ ఉన్న ఆకాస్త జనం ఒక్కొక్కరుగా బస్సులు ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరూ లేరు. అలా చిన్న చిన్నగా జనసంచారం తగ్గిపోయింది. చివరి బస్సులు వెళ్ళిపోవడంతో అక్కడక్కడ ఉన్న కొంతమంది దుప్పట్లు కప్పుకొని నిద్రకి ఉపక్రమిస్తున్నారు. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 18వ భాగంలోకి వెళ్దామా? తన కళ్ళు చుట్టూ ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వెతుక్కుంటూ ఉన్నాయి. కానీ ఆ కళ్ళకు నిరాశ ఎదురవుతూ ఉంది. ఎక్కడ కూడా ఒక్క ఆడమనిషి కూడా లేరు. బస్టాండ్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. తనలో తెలియని గుబులు మొదలైంది. ఇంటి ముందు కూర్చున్నా బాగుండేది కదా, వాళ్ళే ఎప్పుడో ఒకప్పుడు తలుపు తీసేవారు. అనవసరంగా ఇంత దూరం వచ్చానా అని అనిపించింది భూమికి. తిరిగి వెళ్ళిపోవాలి అనుకుంది భూమి. రోడ్డు వైపుకు చూస్తే ఒక్కరు కూడా లేరు. బస్టాండ్లోని గడియారం వైపుకు చూసింది. పెద్ద ముళ్ళు 11 గంటల దగ్గరికి వేగంగా పరిగెడుతూ కొన్ని నిమిషాల్లో దానిని చేరుకోవడానికి సిద్ధమైంది.
భయం మొదలైంది భూమిలో. చుట్టూ చూసుకుంటే దూరంగా ఒక బెంచ్ దగ్గర ఒక అతను కూర్చొని తన వైపే చూస్తూ ఉన్నాడు. అతని బట్టలు మొత్తం మాసిపోయి పొడవు గడ్డంతో చూడడానికి భయంగా అనిపిస్తూ ఉంది. ఆ గడ్డాన్ని నిమురుకుంటూ భూమిని చూస్తూ ఉన్నాడు అతను. అతని వైపుకు చూసి చూడనట్టుగా పక్కకు చూపు తిప్పుకుంది. కాసేపు టీవీలో అవి ఇవి చూసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్లారు సాగర్ వాళ్ళ ఇంట్లో. తన గదిలోకి వెళ్ళిన సాగర్కి భూమి గుర్తొచ్చింది. ఇంతసేపైనా కూడా కనీసం డోర్ కొట్టడం లేదు, ఎంత పొగరు దీనికి, అసలు ఏం చేస్తుందో చూద్దాం అనుకుని చిన్నగా వచ్చి కిటికీ నుండి చూశాడు. బయట ఎక్కడా కనిపించలేదు. గేటు లోపల వైపు డోర్ తీసుకుని బయటికి వచ్చాడు. గేట్ తీసి చూశాడు. రోడ్డు పైన కూడా ఎక్కడా లేదు. టైం ఏమో దాదాపుగా 11 గంటలు అవుతుంది. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఒకవేళ వారి ఊరికి వెళ్ళి ఉంటుందా? ఈ సమయంలో ఎలా ఒక్కతి వెళ్తుంది? అంత ధైర్యం ఉందా అని ఏమీ అర్థం కాలేదు సాగర్కి. కోపం చూపిస్తే అక్కడే ఎక్కడో కూర్చుంటుంది, వచ్చి బతిమలాడుతుంది అనుకున్నాడు. కానీ అలా వెళ్ళిపోతుందని మాత్రం అసలు ఊహించలేదు. వెనక్కి వచ్చి అన్నని పిలిచాడు. బయటికి వచ్చిన సతీష్ ఏంట్రా అని అడిగాడు. బయట భూమి లేదు అని అన్నాడు సాగర్. లేకపోతే నీకేంటి, నేను ముందు నుంచి చెప్తుంటే విన్నావా? ఆ పిల్ల ఎక్కడికైనా వెళ్ళిపోతే నీకు ఇబ్బంది అవుతుంది అంటే అసలు ఒకరైనా నా మాట పట్టించుకున్నారా? ఎక్కడికి పోదు, బయటే ఉంటుందని దర్జాగా కూర్చున్నావు కదా, ఇప్పుడెందుకు కంగారు పడుతున్నావు అంటూ తిట్టాడు సతీష్. సతీష్ వెనకే బయటికి వచ్చిన సుమతి, ఇప్పుడు సాగర్ని తిట్టడం వల్ల ఉపయోగం ఏముంది? ఇంత తెగిస్తుంది అని మనకు మాత్రం ఏం తెలుసు? ఏదో కాస్త కటువుగా ఉంటే తన ప్రవర్తన మార్చుకుంటుంది అనుకున్నాడు. కానీ రాత్రిపూట కూడా రోడ్లు పట్టుకుని బయటికి వెళ్లే పిల్ల అని తనకేం తెలుసు అని సతీష్ని తిడుతూ ఉంది సుమతి. సుమతి మాటలతో సాగర్లో ఇంకొంచెం కోపం ఎక్కువ అవుతా ఉంది భూమిపై. నువ్వు వాళ్ళని కలపాలని ప్రయత్నించకపోయినా పర్వాలేదు, వాళ్ళ సమస్య తీర్చకపోయినా పర్వాలేదు, కానీ వారిద్దరి మధ్య ఇంకొంచెం మంట పెట్టకు. అయినా నీకు ఇక్కడ ఏం పని, లోపలికి వెళ్ళు అంటూ సుమతిని గదిమాడు సతీష్. అన్నయ్య ఏంటి వదిన తిడతావు నువ్వు? ఎవరో పనికి మాలిన దానికోసం. ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. వచ్చి కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడమన్నా అలా చేయకుండా రోడ్లు పట్టుకుని బయటికి వెళ్ళిపోయింది. అలాంటి దాని గురించి నువ్వు వదినని తిట్టడం ఏంటి? ఇంకోసారి వదినని తిడితే బాగోదు అన్నాడు సాగర్. మన గొడవల తర్వాతరా, ముందు ఆ అమ్మాయి ఎక్కడ ఉందో వెతుకుదాం, లేదంటే ఇది ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు. ఒక పని చెయ్యి, ముందు వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి అడుగు, అక్కడికి ఏమైనా వెళ్ళిందేమో తెలుస్తుంది కదా అన్నాడు సతీష్. అనవసరంగా ఆయనకు ఫోన్ చేయడం ఎందుకు? ఇది ఆయనకు ఫోన్ చేసిందో లేదో, ఒకవేళ చేయకపోతే మనంతట మనమే బయటపడి వాళ్ళని కంగారు పెట్టినట్టుగా అవుతుంది. ముందు బయట వెతుకుదాం, అప్పటికి దొరకకపోతే ఆ తర్వాత ఫోన్ చేద్దాం అన్నాడు సాగర్. ఎక్కడా అని వెతుకుతావురా ఈ సమయంలో అన్నాడు సతీష్. నాకు తెలిసి బస్టాండ్ దగ్గరే ఉండాలి. వాళ్ళ ఊరు వెళ్ళాలి అనుకుంటే బస్టాండ్లో ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుని ఊరికి వెళ్ళే అవకాశం ఉంది అన్నాడు సాగర్. సరే పద అంటూ ఇద్దరూ చెరకు బండి తీసుకుని బయలుదేరారు. అరగంట గడిచిపోయింది. బస్టాండ్లో ఉన్న అందరూ కూడా నిద్రపోయారు. భూమి ఇంకా దూరంగా ఉన్న అతను మాత్రమే మెలకువతో ఉన్నారు. అంతసేపటి వరకు అక్కడక్కడ కొందరు మెలకువతో ఉండడంతో అక్కడే కూర్చున్న అతడు అందరూ నిద్రపోవడంతో లేచి భూమి వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. అతను అలా దగ్గరికి నడిచి వస్తూ ఉంటే భూమికి భయం ఎక్కువ కాసాగింది. ఒకవేళ అరిస్తే వీళ్ళు ఎవరైనా లేస్తారా? లేచినా తనకి సహాయం చేస్తారా? అనవసరంగా రిస్క్ తీసుకోవడమే అవుతుంది కదా, ఇక్కడి నుండి పారిపోవడమే మంచిది అని అనుకుంది భూమి. ఎక్కడికి పారిపోయేది? దూరంగా వెళ్తే ఎవ్వరూ రోడ్డుపై లేకపోతే అతనికి ఇంకా అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది కదా. ఇక్కడైతేనే జనం ఉన్నారు, ఒకరు కాకపోతే ఒకరు సహాయం చేయకపోరా అని మళ్ళీ అనుకుని ధైర్యంగా అలాగే కూర్చుంది. అతని వైపు చూసి చూడనట్టుగా మొహాన్ని పక్కకు తిప్పుకుంటూ కళ్ళు మూసుకుని కూర్చుంది. మనసులో దైవాన్ని తలుచుకుంటూ ఉంది, తనకు ఏ అపాయం జరగకూడదు అని. అతను భూమి దగ్గరికి వచ్చాడు. తన పక్కనే నిల్చుని పళ్ళు ఇకిలిచి నవ్వుతూ ఉన్నాడు. అతని నవ్వు తనకి అతి దగ్గరగా వినిపించడంతో గుండె ఆగినంత పని అయింది భూమికి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.